శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు మార్చి 17 అంగారక సంకష్ట చతుర్థి ఉంది. ఈరోజు దాని గురించి మాట్లాడుకుందామండి. అంగారకి సంకష్టి చతుర్థి ఎలా సులభంగా ఇంట్లో పూజ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మా ఛానల్కి శ్రీమాత లలిత ఛానల్ తరపున మీకు స్వాగతం అండి. ఈరోజు గణపతిని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగి మంగళ గ్రహ దోషాలు కూడా నశిస్తాయని చెప్తారు. ఇంట్లో సులభంగా పూజ చేసుకోవడానికి పూర్తి విధానం చెప్తాను. మనము హడావిడి లేకుండా మనం ఈజీగా పూజ చేసుకునేలాగా చూద్దామండి. పూజ ప్రారంభించడానికి ముందు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజ స్థలాన్నంతా శుభ్రం చేసి గణపతి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఆ రోజు పుష్పాలు, తులసి, దర్భ, గడ్డి, పత్రాలు సమర్పించాలి. నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించాలి. గణపతికి మోదకాలు లేదా కుడుములు లేదా ఇష్టమైన స్వీట్స్ ఏమన్నా నైవేద్యంగా ఉంచాలి. మనం ఆ రోజు పూజ ప్రారంభించుకునే ముందు మనం సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః. సంకటములు తొలగిపోవాలని, సకల శుభాలను పొందాలని నేను అంగారక చతుర్థి వ్రతాన్ని పాటిస్తున్నాను అని చెప్పి పూజ ప్రారంభించుకోవాలి. ఈ పూజ ప్రారంభించేటప్పుడు మొదట గణపతి ధ్యాన మంత్రం జపించాలి. వక్రతుండ మొదట ధ్యాన గణపతి శ్లోకం జపించాలండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అలా జపించిన తర్వాత గణపతి మూలమంత్రం ఒక 21 సార్లు పఠించాలి. ఓం గం గణపతయే నమః అని 21 సార్లు ఈ మంత్రం పఠించాలి. అలాగే అంగారక బీజ మంత్రం కూడా 11 లేదా 21 సార్లు చదవాలి. ఓం క్రాం క్రీం క్రౌ సహ భౌమాయ నమః అని. మరియు ప్రదక్షిణలు, నైవేద్యం. గణపతికి నైవేద్యంగా మోదకాలు కానీ, పానకం లేదా పాయసం లేదా కుడుములు ఏదైనా సమర్పించవచ్చు. లేదు ఇవన్నీ మాకు చేసే ఓపిక లేదు అనుకున్న వాళ్ళు కూడా పండ్లు సమర్పించైనా స్వామికి నివేదన చేసుకోవచ్చు. 3 సార్లు కానీ 11 సార్లు కానీ గణపతికి ప్రదక్షిణలు చేయాలి. అలాగే 21 సార్లు గుంజీలు తీయాలి. హారతి ఇచ్చి శాంతి మంత్రం చదివి పూజను ముగించుకోవాలి. అలాగే ఈరోజు ఉపవాసం ఉండి చంద్రోదయం తర్వాత ప్రసాదం స్వీకరించాలి. చంద్రుని దర్శించి చేతులెత్తి ప్రార్థించాలి, ఓం చంద్రాయ నమః అని. తర్వాత గణపతికి సమర్పించిన నైవేద్యం మనం తీసుకోవచ్చు. లేదండి ఇవన్నీ మాకు చేసే ఓపిక లేదు అంటే కూడా మనము ఆ రోజు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ సంకష్టహరి పూజ చేసేటప్పుడు మనం పూజ అయ్యేంత వరకు ఆ సమయంలో అక్కడే ఉండి స్వామిని స్మరించుకొని తర్వాత ఇంటికి వచ్చి మనము పూజ చేసుకోవచ్చు. ఆ రోజంతా కూడా ఓం గం గణపతయే నమః అనే మూలమంత్రం మనం జపిస్తూ ఉంటే స్వామి అనుగ్రహం మనకు లభిస్తుంది.
ఇలా సులభంగా ఇంట్లోనే అంగారక సంకష్టి చతుర్థి పూజ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.